నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. అయితే గోల్డ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ప్రతి ఒక్కరు కూడా గోల్డ్ని ఇష్టపడుతూనే ఉంటారు. అయితే ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ అవ్వడంతో రోజు రోజుకి తగ్గుతూ ఉంది అని చెప్పి ఒక టాక్ వచ్చింది మనకి గోల్డ్ రేట్ అనేది. సో ఎంత తగ్గింది ఏంటి అనే దాని గురించి ఇప్పుడు మన ముందు నాగేశ్వరరావు గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే మేడం, బాగున్నారా?
బాగున్నానండి. మీకంటే ఎక్కువగా అయితే బాగోము, ఎప్పుడు కూడా గోల్డ్ మీ ఫేస్లోనే ఉన్నట్టుగా వెలిగిపోతూ ఉంటుంది మీ face.
<laughs> Thank you madam, thank you so much.
Sir, ఈ రోజు ఎగ్జాక్ట్గా గోల్డ్ రేట్ ఎంత ఉందండి?
ఈరోజు గ్రామ్ ప్రైస్ వచ్చి ఫైవ్ సెవెన్ ఎయిట్ జీరో ఉంది, ట్వంటీ టూ క్యారెట్. అలాగే మనకు సిల్వర్ వచ్చి seventy four rupees fifty five paisa ఉంది.
అంటే ఇప్పుడు పది గ్రాములకి ఎంత వస్తుంది అంటారు? అండ్ ఈ రోజు ఎగ్జాక్ట్గా మార్నింగ్ నుంచి ఎంత రేట్ ఉంది అంటారు?
ఈరోజు మార్నింగ్ నుంచి ఎగ్జాక్ట్గా ఫైవ్ సెవెన్ ఎయిట్ జీరో ఉంది. యాక్చువల్గా నేను సాట్ నిన్న సండే, మొన్న సాటర్డే కాబట్టి నిన్న Sunday rate work same rate మొన్నటి రేటే ఉంటుంది, ఫైవ్ ఎయిట్ డబల్ జీరో ఉంది. ఒక ట్వంటీ రూపీస్ గ్రామ్ ప్రైస్ మీద తగ్గింది. ఈ వీక్లో చూసుకుంటే నార్మల్గా gram price five eight nine zero ఉంది, ఇప్పుడు ఫైవ్ సెవెన్ ఎయిట్ జీరోకి వచ్చింది. అంటే గ్రామ్ మీద వన్ టెన్ రూపీస్ వేరియేషన్ ఉంది, తగ్గుతూ వచ్చిందనమాట.
ఓకే, నిన్నటికి ఈ రోజుకి మాత్రం తగ్గుతూ వచ్చింది అంటారు, twenty two carat and twenty four.
నిన్నటికి ఈ రోజుకి నిన్నటికి ఈ రోజు అని కాదు, ఈ వన్ వీక్లో కొంచెం తగ్గు డౌన్ఫాల్లోనే ఉంది రేటు.
Okay, ఇంకా తగ్గే అవకాశం ఏమన్నా ఉంటుందా సార్ ఈ వీక్లో ఏమన్నా?
అది మనం చెప్పలేము మేడం, ఎందుకంటే గోల్డ్ అనేది మనం క్యాలిక్యులేట్ చేయలేము, అది పెరగచ్చు తగ్గచ్చు, బట్ ఎండ్ ఆఫ్ the డేకి పెరుగుతూనే ఉంటుంది అది.
ఓకే, అయితే ఇంకా సిల్వర్కి వస్తే సిల్వర్ ఎంత ఉంది సార్? నిన్నటికి ఈ రోజు ఎంత తగ్గింది అంటారు, ఎంత పెరిగింది అంటారు?
అది one one rupee half half five fifty paisa అందులోనే మార్పు ఉంటుంది, కానీ సిల్వర్లో పెద్ద మార్పు అయితే ఏమీ లేదు. సేమ్ యాక్చువల్గా seventy four rupees, seventy five rupees, seventy six rupees ఈ రూపీస్లోనే వేరియేషన్ ఉంది. పెద్ద one or two rupees variation ఉంది అంతే, అంతకుమించి పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు.
ఇప్పుడు వరకు ఎంత ఉంది సార్ సిల్వర్ రేట్?
ఇప్పుడు వరకు అయితే ఈరోజు ప్రైస్ రేట్ వచ్చేసరికి seventy four rupees fifty five paisa ఉంది.
Okay,
so మన ఆర్టికల్ మీద ఏది తీసుకున్నా సరే no way no making charges, only weight into rate. Ninety percent ఆర్నమెంట్లకి అనేది కూడా వెయిట్ ఇంటూ రేటు ఈరోజు జిఎస్టీ కట్టి ఆర్నమెంట్ తీసుకోవచ్చు.
సో ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అవ్వడంతో చాలా మంది కూడా కొనడానికి వస్తూ ఉంటారు. ఎక్కువగా సిల్వర్ వెళ్తుందంటారా, గోల్డ్ ఎక్కువ బై చేస్తున్నారా?
అంటే మాకు రెండు కూడా ఈక్వల్గానే వెళ్తుంది. బట్ ఏంటంటే మోర్ దాన్ వచ్చేసరికి సిల్వర్ అమౌంట్ తక్కువ కాబట్టి సిల్వర్ తీసుకునేది ఎక్కువ ఉంటుంది. గోల్డ్ కూడా మనకి యావరేజ్ రేషియో చాలా ఎక్కువగానే హై హైలోనే నడుస్తుంది ప్రజెంట్ సేల్.
సార్, చాలా మంది అనుకునేది ఏంటి అంటే పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసరికి గోల్డ్ రేట్ ఆకాశాన్ని అంటుతుంది అనుకుంటూ ఉంటారు. అది నిజమా అబద్ధమా సార్?
అంటే అది ఫస్ట్ నుంచి సాంప్రదాయబద్ధంగా ఆ టైంలో సీజన్ కొనుగోలు ఎక్కువ ఉంటాయి. పెద్దలు ఏంటంటే ఈ మార్కెట్ స్థితి కాకుండా వాళ్ళు స శ్రావణ మాసం అని, ఆషాఢ మాసం అని, ఇలాగ పెళ్ళిళ్ళ సీజన్, మార్గశిర మాసం ఇలా ఉంటాయి కదా, ఆ టైంలో ఇలాగ ఇలాగ ఉంటుందని అప్పట్లోనే చెప్పారనమాట. సో వాళ్ళు ఏదైతే చెప్పారో అది కూడా మనకు నిజమవుతూ వచ్చిందనమాట. ఆ టైంలో కొంచెం గ్రామ్ రేట్ పెరగడం అనేది ఉంటుంది.
Thank you sir.
Thank you so much madam.